మేము కూడా ఊరుకున్నామండి. ఆడు మాతో పాటు ఎక్కడన్నా మేము రోడ్డు మీద ఆగితే అక్కడ ఒక 100 రూపాయలైనా పెట్టేలా చూస్తాం. ఎందుకంటే వాడు అంటాడు, మమ్మీ మనం తినేసాం మమ్మీ, అంకుల్ ఎండలో నిలబడి మన కార్ పార్కింగ్కి డైరెక్షన్ చెప్తున్నాడు మమ్మీ అని బాధపడతాడు నా కొడుకు. సో వాడికి ఆ పరిచారం చేసే ఒక వ్యక్తికి నేనేమైనా ఉపయోగపడగలనేమో అనేటువంటి మనస్సు మూడో తరగతి చదువుతున్న పిల్లోడు మనసులో కలిగించిన తల్లిదండ్రులు గొప్పలు కాదా? కాదా? మనం దాయాలి, నీ డబ్బాలో వేసుకొని చెప్తావే, ఏ డబ్బా, ఒక చిన్న కంత ఉంటుంది కన్నం, దానిలో తొయ్యమని చెప్తావే, అది మోసం అర్రా. Tell them to help someone. పరిచారం చేసేవాడికి వెళ్ళి చెప్పు. నేను నేర్చుకున్నాను బైబిల్ పట్టుకుని. మీటింగ్ అయిపోద్ది, వచ్చేటప్పుడు ఆ మ్యూజిక్ ప్లే చేసే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సెకండ్ ఇచ్చి వస్తాను, నానా బాగా చేసేవాడు. వంట చేసేవాడు ఎవడో కనుక్కుని ఒంట్లో ఉండేవాడి దగ్గరికి ఆడి దగ్గరికి వెళ్ళి, భయ్యా నువ్వు బాగుండేవు, బిర్యానీ సూపర్గా ఉంది, పలానా వంటలు బాగా చేసేవాడు. పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మా మీరు చక్కగా సాగు చేశారు, thank you అమ్మా అని చెప్పి నేను మళ్ళీ అక్కడి నుంచి బయటికి నా కారు ఎక్కుతాను. అంటే ఇక్కడ వాళ్ళని అప్రిషియేట్ చేస్తే నాకు వచ్చేదేం లేదు, కానీ నేను ఆ ప్రదేశంలో మహిమ పొందడానికి వాళ్ళు కూడా భాగస్తులే, వాళ్ళు కూడా విలువైన వాళ్లే. నువ్వు ఆఖరగా చేదరించుకునేటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? పరిచారం చేయబడిన వ్యక్తి. ప్రభు ఏమంటాడు తెలుసా? నువ్వు ఆడి దగ్గరికి వెళ్ళి నిలబడు, అవసరమైతే నిన్ను ఏయ్ పక్కలే సార్ వెళ్తున్నారు అనేటట్టు అనిపించుకో, చేయాల్సిందంతా చేసే సైలెంట్గా. అధికారం కొరకు నీ హృదయంలో ఎక్కడైనా ప్రార్థన మొదలైతే నీ అధికారం ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ఆ గేటు కాడ నిలబడ్డానికి, బయట గుర్తించబడని ప్రదేశంలో నిలబడ్డానికి, ఎవరు నిన్ను ఎంపిక చేయబడిన ప్రదేశంలో నిలబడ్డానికి, అధికారిగా మారడానికి నీ హృదయం నుంచి ప్రార్థన రావాలి. ఇలాంటి ప్రార్థన ఉందా? కనపడాలని ప్రార్థన ఉందా? చెప్పండి ఇప్పుడు నీ యథార్థంగా చెప్పండి, మీ హృదయాలు ఏముంటుందో. అందరి దగ్గర ఎలా ఉండాలి? నువ్వు వేసుకున్న బట్టే అందరి ముందు గొప్పగా కనపడాలని తపన పడే నీ ఎర్రి మనసు ఒక కార్యక్రమంలోకి వెళ్ళేటప్పుడు నీ వేసుకునే వస్త్రధారణ ప్రజల్ని అటెండ్ చేయాలి అనేటువంటి కొత్త బట్ట, ఖరీదైన బట్ట, మోజైన డెకరేషన్ మీద నీ ముఖానికి వేయించుకునే పేడ పెంట మీద బతికే బతుకు గుర్తింపు కోసం కాక పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుందా? గుర్తింపు కొరకే కదా నీ ప్రార్థన అంతా. యథార్థంగా చెప్పు.